నమస్తే, welcome to VSTalks. Dear friends, కొత్తగా సినిమా రిలీజ్ అయిందంటే చాలు ఇటు బెనిఫిట్ షోలు అని చెప్పేసి టికెట్లు ఎంచుకునేడానికి హడావుడి, ఇది అంతా ఒకవైపు జరుగుతుంటుంది. స్టార్ హీరో వచ్చిందంటే అభిమానుల హడావుడి, ఇదంతా ఒకవైపు జరుగుతూనే ఉంటే ఇంకోవైపు పైరసీ దొంగలు వస్తారు. వాళ్ళు వచ్చేసి ఆ సినిమాని ఆ రిలీజ్ అయిన రోజే వాళ్ళ వెబ్సైట్లో కానీ వాళ్ళ యాప్లో కానీ వాళ్ళ లింక్స్ తీసుకొని వాళ్ళు చేసుకొని అది చేసుకుని, ఇది పైరసీ అనేది సినిమా ఇండస్ట్రీకి పెద్ద తలనొప్పి వ్యవహారం జరిగింది. దీని మీద ఎప్పుడు ఏదో ఎట్లా నిరోధించాలని జరుగుతుంటుంది. ఇంతకుముందు ఒక టెక్నాలజీ వచ్చింది, అది వాటర్ మార్క్ టెక్నాలజీ అంటారు దాన్ని. అదే దానివల్ల ఏమవుతుందంటే ఎక్కడ పైరసీ అవుతుందో, ఏ థియేటర్లో పైరసీ అవుతుందో అంటే సినిమా చేస్తున్నప్పుడు ఒక చిన్న వాటర్ మార్క్ లాంటిది ఒక నెంబర్ వెళ్తుంది. అక్కడ మనం షూట్ చేసినట్టయితే అందులో నుంచి మనకు వచ్చి ఏ థియేటర్లో అది పైరసీ అయింది, ఎట్లా అయింది అనేది తెలుస్తుంది. కానీ దానివల్ల వచ్చిన నష్టం ఏంటంటే ఎక్కడ జరిగిందో తెలుస్తుంది, ఏడైతుందో తెలుస్తుంది, కానీ ఎక్కడ మళ్ళీ పబ్లిక్లోకి మాత్రం వెళ్ళిపోతుంది. సో దానివల్ల నిర్మాతలకు కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఇంకెవరికి కానీ వచ్చే లాభం ఏం లేదు. కానీ ఇప్పుడు కొత్తగా అనకాపల్లికి చెందిన ఒక యువకుడు పైరసీ సెక్యూరిటీ బోర్డు అనేది ఒకటి కొత్తగా కనిపెట్టాడు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ బోర్డుని థియేటర్లో ఒక వెండితెర వెనుక పెట్టినట్టయితే నీకు అసలు ఆ షూటే కాదు, కెమెరా పెట్టినా ఫోన్ పెట్టినా నీకు దాని నుంచి వచ్చే ఇన్ఫ్రారెడ్ రేస్ వల్ల అది అసలు షూటే కాదు, అసలు ఇక పైరసీ అయ్యే సమస్య లేదు. ఇది ఇటీవలనే మనకు పేటెంట్ హక్కు కూడా పొందింది. సో ఆ యువకుడు, అనకాపల్లికి చెందిన యువకుడు, ఆ చిన్నప్పటి నుంచి తనకు వెబ్ డెవలప్ చేయడం, 10th pass అయిన తర్వాత చేయడం, ఈ టెక్నాలజీ చేయడంతో ఈ కొత్తగా ఈ బోర్డు కనుక్కుంటే దానికి అతనికి పేటెంట్ కూడా వచ్చింది. సో ఇక్కడ నుంచి పైరసీకి అడ్డుకట్టబడుతుందని డంకా పదంగా చెప్పొచ్చు. దీనివల్ల ప్రొడ్యూసర్స్కు లాభం అవుతుంది. కానీ మళ్ళీ అవి కొంత ఇంకా యూత్ అంతా ఎవరైతే ఈ డబ్బులు లేకుండా పైరసీ చూద్దామని అనుకుంటారో అదంతా మళ్ళీ ఇటు వస్తుంది, మళ్ళీ ఇటు మీద ఒత్తిడి పెరుగుతుంది. మరి ఏమవుతుందో చూడాలి. ఏదేమైనా కానీ పైరసీకి అడ్డుకట్ట వేయడం అనేది మాత్రం ఈ దీంతో ఒక తెలుగువాడు సాధించిన ఘనత కింద మనము భావించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.